రాష్ట్ర ప్రభుత్వం జనవరి 26 నుంచి చేపడుతున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేస్తుండడం పట్ల టీపీసీసీ ప్రభుత్వ విప్ ఆదేశాల మేరకు చందుర్తి మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో సోమవారం పెద్ద ఎత్తున సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా పార్టీ అధ్యక్షుడు రామస్వామి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు రైతు భరోసా, వ్యవసాయ భూమి లేని వారికి ఇందిరా ఆత్మీయ పథకం ద్వారా ఆర్థిక సహాయం చేయడం జరుగుతుందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చడం కాంగ్రెస్ పార్టీ ధ్యేయమన్నారు. రైతులకు కాంగ్రెస్ పార్టీ ఇస్తామన్న హామీని నెరవేర్చుతుందని హర్షం వ్యక్తం చేస్తూ బాణసంచ కాల్చి హర్షం వ్యక్తం చేశారు. కార్యకర్తలు, నాయకులు మిఠాయిలు పంచుకుని సంబరాలు చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు గొట్టె ప్రభాకర్, బొజ్జ మల్లేశం, పులి సత్యం గౌడ్, దూది శ్రీనివాస్ రెడ్డి, మేకల గణేష్, ముసుకు ముకుందరెడ్డి, ఈసరి శ్రీనివాస్, ఇందూరి మధు, లండే తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
పెట్టుబడి సాయంగా రైతు భరోసా కార్యక్రమాన్ని ఈ నెల 26వ తారీఖున నిర్వహించబోతున్న సందర్భంగా చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి టపాసులు పేల్చి సంబరాలు చేసుకోవడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ అంటేనే రైతుల పక్షపాతిగా ఉంటూ మరి రైతుల యొక్క సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలను తీసుకొస్తున్న తరుణంలో మరి ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి చదువుకు మరియు వ్యవసాయానికి, విద్యకు, వైద్యానికి, వ్యవసాయానికి మూడిట్లకు పెద్దపీట వేస్తూ ముందుకు సాగుతున్న తరుణంలో మరి ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి తప్పుడు ఆరోపణలను ప్రజలు ఎవరు నమ్మొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున నాతోటి పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.
ఆ రోజు వ్యవసాయ భూమి లేని నిరుపేదలకు వారికి ఉపాధి కల్పించాలనేటువంటి ఉద్దేశంగా ఆ రోజు ఉపాధి హామీ పథకాన్ని తేవడం జరిగింది. ఆ ఉపాధి హామీ పథకంలో లబ్ధి పొందుతున్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా తెలంగాణలో భూమి లేని నిరుపేదలందరికీ కూడా 12,000 రూపాయలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమం పేరున జనవరి 26 నుంచి ప్రారంభించబోతున్నారు. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ చెప్పేదే చేస్తుంది, చేసేదే చెప్తుంది అనడానికి ఈ కార్యక్రమాలే నిదర్శనం ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి పెద్దలు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు మనం చేసుకున్నటువంటి కార్యక్రమాలు ప్రజలకు వెళ్ళాలి. మరి వీటిని పెద్ద ఎత్తున సంబరాలు మండల కేంద్రాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చేయాలని ఆదేశించిన సందర్భంలో మరి పెద్దలు సోదరుడు మండల ప్రెసిడెంట్ కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్ రామస్వామి గారి నేతృత్వాన ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం జరిపి మరి సంబరాలు జరుపుకోవడం జరిగింది. మరి రైతులందరూ కూడా ఈ పండుగను అందరూ కూడా జరుపుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తుంది. మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు దాదాపు 700 లక్షల కోట్ల రూపాయల అప్పుతో మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ అప్పులను అధిగమిస్తూ ఒక్కొక్కటిగా మరి ప్రభుత్వానికి ఎన్నో సవాలు ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్క హామీని నెరవేరుస్తుందని తెలియడానికి ఈ సందర్భమే నిదర్శనం. ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాలు పంచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఒక్కటొక్కటిగా నెరవేరుస్తున్న ఈ క్రమంలో మహిళలకు ఉచిత బస్సు ఫ్రీ కావచ్చు, 2 లక్షల రుణమాఫీ కావచ్చు, విద్యుత్తు ఏదైతే జీరో విద్యుత్ కావచ్చు, వీటన్నిటితో పాటు ఈరోజు లేటుగా కొన్ని కార్యక్రమాలు ఏదైతే గత ప్రభుత్వం అప్పుల రూపేణా ఇచ్చినటువంటి మనకు ఇచ్చినటువంటి సందర్భంలో ఈరోజు ప్రజాపాలనలో పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో 26వ తేదీన వేస్తున్నటువంటి 12,000 రూపాయలను రైతులందరూ కూడా వినియోగించుకొని రైతు పండించే పంటకు మీరు వాడుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో కూడా ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేంత వరకు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ మధ్య కాలంలో చూస్తూ ఉన్నాం, గతంలో వీరు ఏదైతే రైతు బంధు పేరిట రైతు బంధును ఏ విధంగా ఇచ్చిన దానికి మేము చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలో, సిరిసిల్ల జిల్లాలో చూస్తున్నటువంటి రోజు కూడా ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికీ 300 ఎకరాల పైచీలకు భూమిని వారే స్వచ్ఛందంగా వదిలిపెట్టి కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. సుమారుగా 1200 ఎకరాల భూమి అన్యాక్రాంతానికి గురై వారి రైతు బంధు తీసుకున్నటువంటి ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్గంతో, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేల అండదండలతో తీసుకున్నటువంటి భూమిని కూడా వెనక్కు తీసుకున్న సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. ఇప్పుడే గత అంటే ఇవాళ రోజున కూడా నిరసన కార్యక్రమాలకు పిలిపించినటువంటి టీఆర్ఎస్ నాయకత్వాన్ని కూడా మేము సూటిగా కూడా అడగదలుచుకున్నాం. ఎందుకంటే మీరు గతంలో వేల ఎకరాలు కబ్జాలకు గురి చేసి రైతు బంధు వాడుకున్నటువంటి మీరు ఈరోజు 12,000 ఇస్తే తప్పేంటని రైతు వర్గం తరఫున మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈ చందుర్తి మండలంలో కూడా ఉన్నటువంటి ఈరోజు పేపర్లో చూసినాం, చాలా భూములు కూడా ఆక్రమణకు గురైన సందర్భం, వాటన్నిటిని కూడా వెనుకకు తీసుకుపోయే విధంగా కలెక్టర్ గారికి మేము ఈ చందుర్తి మండలం తరఫున మేము చెప్తా ఉన్నాం. వాటన్నిటితో పాటు కాకుండా రాళ్ళు రప్పలు గుట్టలు కాకుండా సాగుకు యోగ్యమైనటువంటి భూమికి రైతు భరోసా ఇవ్వడాన్ని మేము తీవ్రంగా స్వాగతిస్తూ మేమందరం కూడా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.